నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కడప స్థానిక కొత్త R T C bus stand, doctor B R Ambedkar circle నందు కడప జిల్లా ఉక్కు సాధన ఐక్యవేదిక ఆధ్వర్యంలో కేంద్రంలో కొలువు తీరిన బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం శీతాకాల పార్లమెంటరీ సమావేశాల సందర్భంగా జనసేన ఎంపీ కడప ఉక్కు ఫ్యాక్టరీపై అడిగిన ప్రశ్నకు కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి గారు అడిగిన ప్రశ్నకు జవాబు చెబుతూ కడప ఉక్కు నిర్మాణం ఎన్డీఏ ప్రభుత్వం ఎజెండాలో నేడు లేరని ప్రకటన చేయడం బాధ్యతారహితమైన చర్య అని నిరసన తెలియజేస్తూ ఆందోళన చేశారు.
ఉక్కు ఫ్యాక్టరీ ప్రారంభించేంత వరకు, ఉక్కు ఫ్యాక్టరీ ప్రారంభించేంత వరకు, ఉక్కు ఫ్యాక్టరీ ప్రారంభించేంత వరకు వర్ధిల్లాలి ఉక్కు సాధన ఐక్య వేదిక, వర్ధిల్లాలి ఉక్కు సాధన వెనక్కి, వెనక్కి. వర్ధిల్లాలి ఉక్కు సాధన ఐక్య వేదిక.
వేల పద్నాలుగు రాష్ట్ర విభజన చట్టంలో భాగంగా కడప జిల్లాలో కడప ఉక్కు ఫ్యాక్టరీ కేంద్ర ప్రభుత్వం సేల్ ఆధ్వర్యంలో నిర్మిస్తారని చెప్పి రాతపూర్వకంగా పార్లమెంటు ఆమోదించి రాష్ట్రపతి ఆమోదంతో చట్టం చేయడం జరిగింది. ఆనాటి నుంచి నాటి వరకు నాలుగు దఫాలు ముగ్గురు ముఖ్యమంత్రులు శంకుస్థాపన చేశారు. ఇది శంకుస్థాపన ప్రాజెక్టుగానే మిగిలిపోయింది తప్ప ఒక్క రాయి కూడా నిర్మాణానికి వేసిన పాపాలు పోలేదు. నిధులు కేంద్రము విడుదల చేయలేదు, రాష్ట్ర ప్రభుత్వం దాన్ని పట్టించుకోలేదు. ఈరోజు శీతాకాల పార్లమెంటరీ సమావేశాలు డిసెంబర్ ఇరవై తేదీ నుంచి వరకు జరుగుతూ ఉన్నాయి ఢిల్లీలో. ఈ సందర్భంగా జనసేన పార్టీ ఎంపీ అడిగినటువంటి ప్రశ్నకు కేంద్ర ఉక్కు గనుల శాఖ మంత్రి కుమారస్వామి గారు ప్రకటన చేస్తూ కడప ఉక్కు ఫ్యాక్టరీ నిర్మించడం లేదు, అది మా అజెండాలో లేదని చెప్పి ప్రకటించారు. అంటే పార్లమెంటులో చట్టం చేస్తే, రాష్ట్రపతి ఆమోదం చేస్తే చట్టంగా వచ్చినటువంటి దాన్ని కూడా ఈరోజు అమలు చేయమని చెప్పి ఈరోజు నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం ప్రకటించడం అనేది సిగ్గుచేటైన వ్యవహారం. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థను కూనీ చేయడమే తప్ప పార్లమెంటరీ నిర్ణయాలను ఈరోజు ఎగతాళి చేయడం తప్ప మరొకటి కాదు. కాబట్టి కడప జిల్లాలో రెండు వేల పద్నాలుగు నుంచి ఏర్పడి నడుస్తున్నటువంటి ఉక్కు సాధన ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఈరోజు కడపలో నిరసన అన్ని ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు తెలియజేస్తా ఉన్నాయి. ఇప్పటికైనా జిల్లాలో ఉన్నటువంటి ఎంపీ అవినాష్ రెడ్డి గారు, అట్లాగే జిల్లాలో గెలిచినటువంటి ఐదు మంది తెలుగుదేశం ఎమ్మెల్యేలు, ఇద్దరు వైసీపీ ఎంపీలు ఈ అంశం పైన బయటకు వచ్చి ఉద్యమంలో పాల్గొని ప్రజలకు ఈ పరి- ఈ పరిశ్రమ తీసుకొస్తామని చెప్పి భరోసా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఉక్కు ఐక్య సాధన వేదిక జిల్లా కన్వీనర్ జి చంద్రశేఖర్.